తెలంగాణలో బీర్ల కొరత అనే వార్తలు గత కొంతకాలంగా చూస్తూ ఉన్నాం. అప్పుడే అనుమానం వచ్చింది, ఈ బ్రాండెడ్ బీర్లు ఏవైతే ఉన్నాయో వీటి సంఖ్య గణనీయంగా తగ్గించి దాని ప్లేస్లో ఒక కొత్తవి తీసుకొస్తారు, లోకల్ మేడ్వి, తద్వారా వ్యాపారం చేసుకుంటారు అనే అనుమానాలు వచ్చినాయి. ప్రజారోగ్యం పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేనటువంటి విధానాలుగా దీన్ని చాలామంది పరిగణిస్తూ ఉంటారు. ఏపీలో కూడా అలాంటి విధానాల్ని ప్రభుత్వాలు అనుసరించాయి. దానివల్ల ఎంతోమంది చాలా అస్వస్థతకు గురైన పరిస్థితులు ఉన్నాయి. అయినా అక్కడంత బ్యాడ్ రిజల్ట్ ఇచ్చినా కూడా అలాంటి విధానాల్ని ఇక్కడ తెలంగాణలో అప్లై చేయటం నిజంగా రేవంత్ రెడ్డి సర్కారు మీద పడినటువంటి మొట్టమొదటి మచ్చగా అభివర్ణించవచ్చు. దీనికి వాళ్ళు ఇచ్చుకునేటటువంటి రీజనింగ్స్ లేకపోతే రకరకాలైనటువంటి కారణాలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అనుమానాలే ఎక్కువగా వెల్లడవుతూ ఉన్నాయి. బీర్ల కొరత కారణంగా కొత్త బ్రాండ్లతో బీర్లు అందుబాటులోకి రానున్నాయని తెలంగాణలో ఇప్పుడు హాట్ టాపిక్గా చర్చ నడుస్తోంది. గత కొన్ని రోజులుగా మార్కెట్లోకి వచ్చే కొత్త బీర్ల బ్రాండ్స్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. దాంట్లో ఉన్నటువంటి వాస్తవ అవాస్తవాలు తెలియకపోయినప్పటికీ కొన్ని బ్రాండ్ల పేర్లు నెటిజన్లను ఆకర్షిస్తూ ఉన్నాయి. అక్కడ ఏపీలో అయితే White House, Tesla, World Cup, Boom Boom ఇలాంటి బీర్లు బాగా ట్రోల్స్ రూపంలో వైరల్ అయినాయి. ఇక్కడ కూడా దబాంగ్, హంటరు, లేమౌంటు ఇలాంటి పేర్లతో కొత్త కొత్త విచిత్రంగా ఉన్నాయన్నమాట. దాదాపుగా ఇరవై ఆరు రకాల కొత్త బీర్ల బ్రాండ్స్ రానున్నట్లు సమాచారం. సోమ్ డిస్టిలరీసు, తర్వాత టాయిట్, మౌంట్ ఎవరెస్టు, ఎగ్జోటికా లాంటి ఒక ఐదు కంపెనీలు కలిసి తెలంగాణలో ఈ ఇరవై ఆరు రకాల కొత్త బీర్లు మార్కెట్లోకి తేనున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ క్రమంలో ఎక్సైజ్ అధికారులు కూడా స్పందించారు, క్లారిటీ ఇస్తూ ఉన్నారు. రాష్ట్రంలో బీర్ల కొరత ఉండటంతోనే ప్రజా ప్రయోజనార్థం, వారి యొక్క ఆరోగ్య రక్షణార్థం మేము ఈ నిర్ణయం తీసుకున్నామన్నట్లుగా వారు వివరణ ఇస్తున్నట్టు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఫిక్స్ చేసినటువంటి రేట్లకే ఈ బీర్ల సరఫరాకు కూడా కంపెనీ అంగీకరించినట్లు సమాచారం. కాగా బీర్ల సప్లైలో యూబీ కంపెనీదే మెజారిటీ వాటా. గత సర్కారు యూబీ కంపెనీకి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిందని, అందుకే బీర్లు తగ్గాయని చెప్పి ఆరోపణలు వచ్చాయి. బీర్ల కొరత విషయంలో తెలుసుకుని ఐదు కంపెనీలు ముందుకొచ్చినట్లు తెలిసింది. కొత్త బీర్ల బ్రాండ్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆరు రకాల గ్యారంటీలు, ఆరు రకాల బీర్లు, మాట తప్పని పార్టీ కాంగ్రెస్ అని నెటిజన్లు ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. తెచ్చే కొత్త బీర్లు హెల్త్ను మరింత పాడు చేస్తాయేమోనని మందుబాబులు అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఏపీలో బూమ్ బూమ్ బీరు చాలామంది ఉసురు తీసింది. మనం కామెడీగా చెప్పుకుంటున్నప్పటికీ కూడా రాకేష్ మాస్టర్ అనే ఒకతను ఆ బీరు తాగి చనిపోయాడని కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో ఇప్పుడు కొత్తగా ఈ తెలంగాణలోకి వస్తున్నటువంటి ఈ బీర్లు అంటే ఇప్పుడు ఎక్సైజ్ అధికారులు చెప్తున్నటువంటి పాయింట్ ఏంటంటే బీర్ల కొరత. బీర్ల కొరత ఎలా ఏర్పడింది? జనరల్గా సమ్మర్లో నీటి కొరత, దాని కేంద్రంగా బీర్ల కొరత అనేది లింకింగ్గా చెప్తారు. మరి ఇక్కడ వేరే కంపెనీలకు బీర్ల కొరత అయినప్పుడు కొత్త కంపెనీలకు బీర్ల కొరత కాకుండా ఎలా ఉన్నాయి? నాకు అర్థం కానటువంటి ప్రశ్న ఇదే, అనుమానము ఇదే. మీరేమంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి.